నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీయే ప్రభుత్వం పదకొండేళ్ల పాలనలో సాధించిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలపై వికారాబాద్ జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా వాసి రామకృష్ణ మాట్లాడుతూ మోదీ ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. దేశాన్ని ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చిన ఘనత మోదీదేనని కొనియాడారు. వ్యాపారవేత్త నితిన్ కుమార్ సోమని మాట్లాడుతూ మోదీ పాలనలో అన్ని వర్గాలు అభివృద్ధి చెందాయన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, Make in India, Skill India వంటి పథకాలు దేశాన్ని బలమైన ఆర్థిక వ్యవస్థగా మార్చాయని, త్వరలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. శ్రీకాంత్ మాట్లాడుతూ మోదీ పాలనలో స్వచ్ఛ భారత్ ద్వారా నిరుపేద కుటుంబాలకు మరుగుదొడ్లు, జన్ ధన్ యోజన ద్వారా బ్యాంక్ ఖాతాలు, సుకన్య సమృద్ధి, గరీబ్ కళ్యాణ్ యోజన, ఉచిత రేషన్ వంటి పథకాలు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచాయన్నారు.
గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఇలా ప్రపంచంలో భారతదేశాన్ని బలమైన ఆర్థిక వ్యవస్థగా, నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారు చేయడమే వారి యొక్క పాలనకు నిదర్శనం. అలాగే భారతదేశాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందించిన ఘనత వారి పాలనకు దక్కుతుంది. అందులో భాగంగానే భారతదేశంలో వేగవంతంగా అభివృద్ధి చెందిన హైవేలు కావచ్చు భారత్మాల పథకం ద్వారా, అలాగే భారతదేశం యొక్క ఉత్పత్తి సామర్థ్యాన్ని ప్రపంచానికి తెలిపిన మేక్ ఇన్ ఇండియా కావచ్చు, తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి స్వయం ఉపాధి రంగంలో నిరుద్యోగుల్ని ఉద్యోగార్థిగా మార్చడమే లక్ష్యంగా చేసినటువంటి స్కిల్ ఇండియా కావచ్చు.
ఓవైపు సంక్షేమం, ఓవైపు అభివృద్ధి, రెండు జోడెడ్లలాగా రైలు పట్టాల్లాగా దూసుకుపోతున్న మన భారతదేశ అభివృద్ధిని అభివృద్ధిని భారతదేశాన్ని ఏ విధంగా అయితే అభివృద్ధి చేస్తున్నాడో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు భారతదేశం శత్రు దుర్భేద్యంగా మారింది. ఏ ఒక్క దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తాలంటే వెనుకట్టే పరిస్థితి ఏర్పడ్డదంటే అది కేవలం మన నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలుగా నిర్ణయాలు అని చెప్పేసి చెప్తా ఉన్నాను.